హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఎలాంటి ప్లాస్టిక్ బాక్సెస్ని పాడేస్తున్నారా? అస్సలు పాడేయకండి. వీటిని మనం చాలా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. వీటిని మనం ఎలా రీయూజ్ చేసుకోవచ్చు ఈ వీడియోలో చూద్దాము. ఈ చిన్న బాక్స్ ఏంటంటే మేము కలర్ కొన్నప్పుడు వచ్చిందనమాట. వీటిని కూడా పాడేయకుండా మేము ఇలా దాచుకున్నాము. ఈ బాక్స్ అనే కాదు, ఇలాంటి చిన్న చిన్న ప్లాస్టిక్ బాక్సెస్ అవి ఉంటాయి కదా, అలాంటివి కూడా పాడేయకుండా ఉంటే మనకి ఎప్పటికైనా యూజ్ అవుతాయి. ఇంకొకటి ఏంటంటే బిర్యానీ బాక్స్ అనమాట. దీన్ని కూడా పాడేయకుండా యూజ్ చేసుకోవచ్చు. టిప్ నెంబర్ 1 ఏంటో చూద్దాం రండి. ఫస్ట్ ఒక స్పోక్ తీసుకుని దాన్ని ఇలా కాల్చుకోవాలి. ఒకవేళ మీ దగ్గర స్పోక్ లేకపోతే సన్నటి ఓసైనా తీసుకోవచ్చు. ఇలా బాగా కాల్చిన తర్వాత ఈ మూత పైన మొత్తం హోల్స్ పెట్టేసుకోవాలి. ఇలా మూత ఉన్న బాక్సే తీసుకోవాలి. మొత్తం ఇలా హోల్స్ పెట్టేసుకోవాలి. ఇలా స్పోక్ని కాల్చి హోల్స్ పెడుతుంటే చాలా ఫాస్ట్గానే అయిపోతుంది, చాలా నీట్గా కూడా వస్తున్నాయి. మొత్తం మూతకు హోల్స్ పెట్టేసుకున్న తర్వాత ఈ బాక్స్లో ఏమేమి వేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ ఇందులో 2 స్పూన్స్ ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కంఫర్ట్ కూడా వేసుకొని ఒక షాంపూ కూడా వేసుకోవాలి. మీ దగ్గర ఏ షాంపూ అవైలబుల్గా ఉంటే ఆ షాంపూ వేసుకోండి. మా దగ్గర అయితే క్లినిక్ ప్లస్ ఉంది, ఇది వేసుకుంటున్నాము. తర్వాత ఒక 2 హాత్ కర్పూరం బిళ్ళలు కూడా తీసుకుని ఇలా నలిపేసుకుని వేసుకోవాలి. ఆ తర్వాత లవంగాలు ఉంటాయి కదా, అవి కూడా కొన్ని తీసుకుని ఇందులో ఇలా పెట్టాలి. ఇలా చేసుకొని మనం దీన్ని రూమ్లో అయినా కిచెన్లో అయినా బాత్రూంలో అయినా పెట్టుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. రూమ్ ఫ్రెషనర్స్, బాత్రూమ్ ఫ్రెషనర్స్ అవి కొనుక్కో అవసరం లేకుండా ఇలా మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకుంటే మనీ సేవ్ అవుతాయి. ఇలాంటి వేస్ట్ బాక్సెస్ని కూడా పాడేయకుండా రీయూజ్ చేసుకున్నామన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. ఇలా మొత్తం లవంగాలు కూడా పెట్టేసిన తర్వాత మనం హోల్స్ పెట్టుకున్నాం కదా, ఆ మూతను దీనికి పెట్టేసుకోవాలి. ఓన్లీ మూతకు మాత్రమే హోల్స్ పెట్టాలి, కింద బాక్స్కి పెట్టకూడదు. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత దీన్ని ఇలా కిచెన్లో అయినా బెడ్రూమ్లో అయినా బాత్రూంలో అయినా పెట్టేసుకోవచ్చు. ఇలా చేసుకుని పెట్టుకోవడం వల్ల ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మనం ఇందులో ఉప్పు హారతి కర్పూరం వేసాం కదా, ఉప్పు హారతి కర్పూరం వేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే కంఫర్ట్ వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. షాంపూ వేయడం వల్ల కూడా మంచి స్మెల్ వస్తుంది. లవంగంలో ఆయుర్వేదం కలిగిన గుణాలు ఉంటాయి, దానివల్ల క్రిమికీటకాలు అవి రాకుండా ఉంటాయి. ఇలా రెడీ చేసుకుని మనం రూమ్ లో పిల్లలకి అందకుండా ఒక పక్కకు పెట్టేసుకుంటే రూమ్ అంతా చాలా ఫ్రెష్ గా ఉంటుంది. ఒకవేళ మనం బాత్రూమ్ లో పెట్టుకోవాలి అంటే ఇందులో నాప్తోలిన్ గోళీలు ఉంటాయి కదా, అవి కొంచెం పొడి చేసుకుని వేసుకున్నా కూడా చాలా మంచి స్మెల్ వస్తుంది బాత్రూమ్ అంతా. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే కిచెన్, రూము, బాత్రూము ఫ్రెష్గా ఉండడం కోసం మీరేం టిప్ యూజ్ చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం టిప్ 2 చూసేద్దాం. ఇది బిర్యానీ బాక్స్ అని చెప్పాను కదా, దీన్ని మనం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఈ బిర్యానీ బాక్స్ అనే కాదు, ఇలాంటి ప్లాస్టిక్ బాక్సెస్ ఉంటాయి కదా, అలాంటిది ఏదైనా పర్లేదు. ఒకటి తీసుకొని ఒక స్పోక్ తీసుకొని దాన్ని ఇలా వేడి చేసుకుని హోల్స్ పెట్టుకోవాలి కింద వైపున. ఇలా మొత్తం కిందంతా హోల్స్ పెట్టేసుకోవాలి. బాగా పెద్ద పెద్ద హోల్స్ పెట్టకూడదు, కొంచెం చిన్న హోల్స్ పెట్టుకోవాలి. స్పోక్తో పెడితే చాలా బాగా వచ్చేస్తుంది. లేకపోతే కాకర కొవ్వు తోసలు ఉంటాయి కదా, వాటితో కూడా పెట్టుకోవచ్చు. ఇలా కింద మొత్తం హోల్స్ పెట్టేసుకున్న తర్వాత సైడ్స్ కూడా కొంచెం వరకు హోల్స్ పెట్టుకోవాలి. కింద నుండి ఒక 2-3 లైన్స్ అయితే సరిపోతాయి. స్పోక్ని కాల్చి పెడితే చూసారా ఎంత నీట్గా వచ్చేస్తుందో. మొత్తం ఇలా కింద వైపున సైడ్స్ చుట్టూ హోల్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలో చూద్దాం రండి. కిచెన్లో ఏదైనా వేస్ట్ ఉంటుంది కదా, దాన్ని మనం వాటర్తో షింక్లో వేసేయడం వల్ల షింక్ అంతా చిరాకు అయిపోతుంది. అలాగే అన్నం మెతుకులు అవి వెళ్ళి వాటర్ కూడా బ్లాక్ అయిపోతాయి. అలా కాకుండా ఉండాలంటే ఇలా ఒక వేస్ట్ బాక్స్ని తీసుకుని దానికి మొత్తం ఇలా హోల్స్ పెట్టుకుని షింక్లోనే ఒక పక్కకి ఇలా హ్యాంగ్ చేసేసుకోవాలి. ఇలాంటి హ్యాంగర్స్ ఆన్లైన్లో ఉంటాయి కదా, అదొకటి తీసుకుని ఇలా షింక్ దగ్గర ఫిక్స్ చేసుకుని బాక్స్ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఈ తుక్కు మొత్తం ఇందులోకి వేసేస్తే వాటర్ మొత్తం కిందకి వెళ్ళిపోతుంది, తుక్కు అంతా ఇందులో అలానే ఉండిపోతుంది. ఇలా చేసుకోవడం వల్ల షింక్ అంతా చిరాకు అవ్వదు, మనం అస్తమాటు క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. అలాగే వాటర్ కూడా బ్లాక్ అయిపోతాయి అన్న ప్రాబ్లం ఉండదు. వంటంతా అయిపోయిన తర్వాత ఈ తుక్కుని తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసేసుకుంటే సరిపోతుంది, చాలా నీట్గా ఉంటుంది.
చాలా మందికి వాటర్ బ్లాక్ అయిపోయి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. ఇలా చేయడం వల్ల వాటర్ అసలు బ్లాక్ అవ్వవు. ప్లాస్టిక్ బాక్స్ని కూడా మనం ఇంత మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.